మీ దెబ్బకు దాకర మైండ్ బ్లాంక్ అయిపోయింది యశస్వని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్టిపోయింది ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావడం లేదు ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావడం లేదు అంతకుముందే సరిగా మాట్లాడరా ఇక ఇప్పుడు ఈ దెబ్బలకు ఛాన్స్ కొట్టిన దెబ్బకు యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడలో బిత్తి బిత్తిరి మాట్లాడుతున్నాడంత మాట్లాడుతున్నాడు అందుకనే పాలకుంటే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన తీర్పుకు మీ అందరి కష్టానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా మేమైతే ఊహించలే ఓటమి మామూలు ఓటమా మామూలు ఓటమా ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చిన యాభై వేల ఓట్ల మెజారిటీ అంటే కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్వి రెడ్డి ఓటమి రెడని నాయకుని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాలకుట్టి పొలిమర్లకు రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్వి గారికి ఇచ్చారు నిజంగా మీ అందరికీ కూడా రాజకీయాలలో ఇంత మోసం చేసే వ్యక్తిని ఒక కడియం స్త్రీ అని చూసింది సందర్భంగా తెలియజేస్తున్నాను తిన్న అన్నాన్ని కూడా మర్చిపోతాడు ఎవరు కూడా మర్చిపోతాడు మీ అందరికీ తెలుసు ఆయన కష్టం ఉన్నప్పుడు మనం ఆపద రాదుకున్నది అది మర్చిపోతాడు మనకేదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు ఎవరే ఉండే కూడా మనం కూడా మనం అనుభవించిన నేనైతే బాగా అనుభవించిన ఆయన అవస్థలు ఉన్న పల్ల సాయం చేసిన జిల్లా అందరి అందరికెరికే ఆయన అన్ని తీర్ల నేను పైకి తీసుకొచ్చినా కూడా నేను తీసుకురాలేదంటాడు మనం ఏమంటాడు పిల్లతో ఊడిపోయింది అంటాడు నేను ఎన్నిసార్లు గెలిచిన ఏడు సార్లు గెలిచిన వరుసగా ఏడు సార్లు గెలిపించదు ప్రజలు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించదు ఒక్కసారి ఓడిపోదా ఆయన ఎన్నిసార్లు ఊడిపోయి నాలుగు సార్లు ఊడిపోయి రోడ్డు నా నేను వరుసగా రాజశేఖర్ రెడ్డి వ్యతిరేకంగా ఉద్యమ సమయంలో ఎన్నో సార్లు గెలిచిన ఆయన గాడ్పులే గెలిచిన తప్ప వరంగల్ ఎంపీగా ఉద్యమ సమయంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను గెలిచాను ఆయన ఆయన మొన్న కూడా గన్పూర్లో ఒకట నీళ్ళు ఇచ్చిండు మంచిళ్ళు ఇచ్చిండు రాజన్న పల్లన్న మీద కష్టపడితే ఆయన గెలిచిండు కాస్త ఏమన్నా ఆ విశ్వాసం ఉన్నదా ఆయన గెలిచిన తెల్లారి రాజు ఒక్కడు మొదలు పెట్టాడు అది అయిపోయింది ఇక ఎంపీ సీట్ మీద మాట్లాడుతుంది ఏమన్నా ఉన్నదానండి కేసీఆర్ గారు ఎన్ని సాయం చేశాడే నీకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చాడు ఎంపీ ఇచ్చాడు రెండుసార్లు ఎమ్మెల్సీ ఇచ్చాడు ఖాళీ ఉండొద్దని రాజ్యాసుని పక్కకు పెట్టి నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు గెలిపించాడు అదే తిరిగా నీ బిడ్డ సీట్ కావాలి ఆయన మోసం చేస్తావా ఆ రోజున తెలుగుదేశంలో ఎన్టీఆర్ చంద్రబాబును మోసం చేశావు నేనున్నా నేను రానన్నా ఉద్యమంలో కేసీఆర్ గారు రమ్మంటే సార్ నేను పార్టీ వదిలిపెట్టి నాకు నాకు అది అన్నం పెట్టింది ఎప్పుడైతే చంద్రబాబు గారు ఆంధ్రాకి వెళ్ళిపోయిందో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో పార్టీ లేకుండా పోతే నేను అందరం కలిసి ఎమ్మెల్యేలను చేరు నువ్వు ఎప్పుడు చేయవు రహీ పది ఓడితోటే రహీన ఇండి వచ్చిన ఇది లేస్తాను అంటే ఎందుకు ఇంత ఇంత మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడతారు నేను కొన్ని విషయాలు చెప్తాను ఒక టైం ఇవ్వాలి రాజేది పోనీ మళ్ళో రోజు నాది వస్తుంది